రైట్, బ్రేకింగ్ అప్డేట్ చూస్తున్నాం. ఏపీ క్యాబినెట్ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో సర్వే రాళ్లపై ఉన్న జగన్ బొమ్మ పేరు తొలగించడానికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది. రాజముద్ర ఉన్న కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీకి సైతం క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక జగన్ బొమ్మలతో ఉన్న పాసు పుస్తకాలను వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా రీసర్వేపై క్యాబినెట్లో రెవెన్యూ శాఖ నోటు సమర్పించింది. రీసర్వే వల్ల తలెత్తిన వివాదాలపై క్యాబినెట్ చర్చించింది. గత ప్రభుత్వ విధానాలు, రీసర్వేపై భూ యాజమానుల్లో ఆందోళన ఉందని, భూ యజమానుల్లో ఆందోళన ఉంటే గ్రామాల్లో అశాంతి వస్తుందని క్యాబినెట్ అభిప్రాయపడింది. దాంతో రీసర్వే ప్రక్రియను అబయన్స్లో పెట్టాలని క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది. రైట్, కీలక నిర్ణయాలు తీసుకుందనే చెప్పాలి ఇక ఏపీ క్యాబినెట్. ముఖ్యంగా రీసర్వేకి సంబంధించిన దాన్ని అబియన్స్లో పెట్టాలని ఓ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అలాగే పూర్తి వివరాలు మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు,
సునీల్, ప్రస్తుతం చూసుకుంటే కనుక ఈ రోజు కేబినెట్ సమావేశాలు పూర్తయినా చెప్పుకోవచ్చు. అదే విధంగా చూసుకుంటే కనుక మెగా డిఎస్సి మీద, అంటే తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు విషయం మీద, అలాగే అన్న క్యాంటీన్ పునరుద్ధరణ మీద కూడాను, సామాజిక భద్రత పింఛన్ విషయంలో కూడాను దాదాపు చూసుకుంటే నాలుగు వేల పెంపు ఇతర కేటగిరీలో చూసుకుంటే కనుక గత కేబినెట్ లో ఆమోదం పొందింది. అయితే కనుక ప్రస్తుతం చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి ఏదైతే రైతు పట్టాదారు పాస్ పుస్తకాల మీద అతను బొమ్మ ఏదైతే ముద్రించారో ఆ బొమ్మను తీసివేస్తున్న రాజముద్ర ముద్ర ఉండాలనేసి కేబినెట్ నిర్ణయం తీసుకో ఉంది. అదేవిధంగా చూసుకున్న సరిహద్దురాలు సర్వే అంటే రీసర్వే నేపథ్యంలోనూ సరిహద్దురాలు ఏదైతే నిర్మించారో ఆ రాళ్ల మీద కూడా దాదాపు ఏడు వేల కోట్లు సంబంధించిన స్కామ్ కూడా జరిగిందనేసి, అదే విధంగా చెప్పుకుంటే కనుక అతను బొమ్మను కూడా పెట్టి పెట్టి సరిహద్దురాలు ఏర్పాటు చేశారంటే అది సమాధుల్లాగా ఏర్పాటు చేశారని కూడా చెప్తుంది. అయితే కనుక ఈ సరిహద్దురాలను కూడా తీసివేయాలనేసి కూడా కేబినెట్ లో ఆమోదం తీసుకోవడం. అయితే విధంగా చెప్పుకుంటే కనుక ముఖ్యంగా కీలకమైన అంశం ఏంటంటే పోలవరం సంబంధించిన అంశం. పోలవరం సంబంధించిన అంశంలో కాపాడే విషయంలోనే కావచ్చు, అదే కేంద్ర ప్రభుత్వం ఈ పోలవరం నిర్మాణం పూర్తి హక్కులు కూడా తన చేస్తారని చెప్పడంతో అయితే ఇప్పుడు వేరే కొత్త కాంట్రాక్టర్ పిలవాలా లేకపోతే ప్రస్తుతం ఉన్న మెగా వాళ్ళు ఎవరైతే చేస్తారో వాళ్ళతోనే కంటిన్యూ చేయాలన్న అంశం మీద కూడా చర్చలు జరిగాయనేసి కూడా చెప్తూ ఉండవచ్చు. అదేవిధంగా చూసుకుంటే కనుక ప్రస్తుతానికి అంటే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించింది ఏదైతే ఉందో అది రద్దు విషయంలోనే కాబట్టి కాకుండానే పట్టాదారు పాస్ పుస్తకాల విషయంలో అతను ముద్ర ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఫోటో వేయించుకున్నాం కానీ అవన్నీ తీసివేస్తున్నాం, అదేవిధంగా రాజముద్ర మాత్రమే ఉండాలని చెప్పి గతంలో ఇచ్చిన ఏదైతే జగన్మోహన్ రెడ్డి పుస్తక ఫోటోతో ఉన్న పాస్ పుస్తకాలు జారీ చేసి అన్ని కూడా వెనక రీకాల్ తెప్పించి వెనక్కి తెప్పించి రాజముద్రను పాస్ పుస్తకాలు మాత్రమే ఇప్పించాలనేది కూడాను క్యాబినెట్ ఆమోదం పొందింది. అదేవిధంగా చూసుకుంటే కనుక సరిహద్దు రాళ్ళ విషయంలో ముఖ్యంగా ఈ సరిహద్దు రాళ్ళు ఎక్కడైతే రీసర్వే నేపథ్యంలో సరిహద్దు రాళ్ళు ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో ఆ సరిహద్దు రాళ్ళు అయితే కూడా తీసివేయాలని, అదేవిధంగా దాని ప్లేస్ లో కొత్త రాళ్ళు నిర్మించాలి. అయితే కనుక ఈ సరిహద్దు రాళ్ళ విషయంలో కూడా దాదాపు చూసుకుంటే కనుక ఏడు వేల కోట్ల పైగా స్కామ్ జరిగింది అనేది అవినీతి పాల్పడ్డారు అనేది కూడా ఆరోపణలు వచ్చినాయి. అదేవిధంగా సాక్ష్యాధారాలు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తెప్పించుకోవడం జరిగింది. ఇదే అంశంలో చూసుకుంటే కనుక దీని మీద అవినీతి మీద కూడాను దర్యాప్తు సాగించాలనేది కూడా క్యాబినెట్ లో ఆమోదం పొందడం జరిగింది అని చెప్పి ఒత్తిడిలో.
రైట్ మధు.